ఎయిడ్స్‌పై ప్రతి ఒక్కరికి అవగాహన పెంపొందేలా నిర్మల్ జిల్లా భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. స్థానిక ఆర్డీఓ కార్యాలయం నుండి జిల్లా పరిషత్ కార్యాలయం వరకు సాగిన ఈ అవగాహన ర్యాలీ ఎయిడ్స్ నివారణపై ప్రజల్లో చైతన్యాన్ని పెంపొందించేందుకు నిర్వహించిన నినాదాలతో ఆకట్టుకుంది. జెడ్పీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ కలెక్టర్ అభిలాష అభినవ్ ఎయిడ్స్ పై సమాజంలోని ప్రతి ఒక్కరికి అవగాహన అవసరం, నివారణ, నియంత్రణ కోసం విస్తృత ప్రచారం అత్యంత ముఖ్యమని తెలిపారు. జిల్లాలో ఎయిడ్స్ నిర్ధారణ కేంద్రాలు, కౌన్సిలింగ్ సేవలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించాలని అధికారులు సూచించారు. అదేవిధంగా వ్యాధి వ్యాప్తి అవకాశం ఉన్న వర్గాలను గుర్తించి పరీక్షలు నిర్వహించాలని, బాధితులకు తక్షణ చికిత్స అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లాలో ప్రసూతి మరణాల తగ్గింపులో అమ్మ రక్షిత కార్యక్రమం ముఖ్య పాత్ర పోషిస్తుందని కలెక్టర్ అభినందించారు. భవిష్యత్తులో ప్రసూతి మరణాలు లేని జిల్లాగా నిర్మల్ నిలవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ర్యాలీ సందర్భంగా కళాజాత బృందాలు డప్పు పాటలతో ప్రజలు ఎయిడ్స్ నియంత్రణపై చైతన్యం కలిగించాయి. ఈ కార్యక్రమంలో అదనపు collector Faizan Ahmed, DMHO Rajender, DEO Bhojanna, DLSA కార్యదర్శి రాధికతో పాటు ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
మన వారియర్స్ మీ అందరే, ఆశా, ఏఎన్ఎంస్, అంగన్వాడీ టీచర్స్, మీ అందరే మన అన్ని పని ఫీల్డ్ లెవెల్లో తీసుకుపోతున్నారు. మీ అందరే మన అన్ని పని మంచిగా చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మన 1.5 ఇయర్ క్రితం ఓన్లీ ఫర్ మెడికల్ డిపార్ట్మెంట్ ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు అమ్మ రక్షిత ప్రోగ్రామ్ ఏంటి అని. మనకి గర్భిణీ స్త్రీ చాలా వరకు వాళ్ళది డెత్ కేసెస్ వస్తున్నాయి యాన్యువల్లీ. అదే మెటర్నల్ మోర్టాలిటీ అనమాట. మెటర్నల్ మోర్టాలిటీ ఏదో కారణంతో కావచ్చు, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కావచ్చు, లేకపోతే లేట్ అంబులెన్స్ రావడం కావచ్చు, లేకపోతే అనీమియా కావచ్చు, లేకపోతే ఇన్ టైంలో డాక్టర్ లేక కావచ్చు, ఏదైనా కావచ్చు. సో మన వచ్చిన ఉన్నప్పుడు నుంచి ఏమవుతుంది అంటే జిల్లా కలెక్టర్ వారిగా మన మెటర్నల్ మోర్టాలిటీ డెత్స్ ఎందుకు అయింది అది అనాలిసిస్ రిపోర్ట్స్ చూస్తాము. అది ఎందుకు అయినాయి అప్పుడు మాట్లాడిన ఉన్నప్పుడు మీ పిఓ చెప్పారు నాకు, అంటే హై రిస్క్ కేసెస్ చాలా హై ఉన్నాయి మన జిల్లాలో, చాలా మందికి లేట్ ప్రెగ్నెన్సీ ఉన్నాయి, చాలా మందికి హై బీపీ ఉంది, రక్తహీనత ఉంది. కానీ కొన్ని సందర్భంగాలో అది ఫాలో అప్ తక్కువ వల్ల, ఇన్ టైంలో సరిగా లేక వల్ల, లేకపోతే ఏదో హార్ట్ ప్రాబ్లం డెవలప్ అయిన వల్ల, అలాంటి కారణంతో డెత్ చాలా పెరుగుతుంది. అవునా కాదా? మీ అందరూ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీరు చెప్పాలి.
అవును కదమ్మా.
సో ఇది ఖచ్చితంగా మనం తగ్గించాలి ఆ ఆలోచనతోటి ఒక మిషన్ లాగే మన ఇది ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మీ అందరూ చాలా హెల్ప్.